పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం శ్రీనివాస గిరిజన కాలనీకి చెందిన గుమ్మనంపాటి హసీనా బేగం గత కొన్ని రోజుల క్రితం తన భర్త అత్తమామలు వేధిస్తున్నారని నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సుమారు 40 రోజుల కౌన్సిలింగ్ తర్వాత ముద్దాయిలు చెప్పిన ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. తదుపరి భర్త తాలూకా వారు సంబంధం లేని ప్రమోద్ శ్రీనివాస్తో పాటు ఆడబిడ్డ ఆషాబీ, ఆడబిడ్డ భర్త ఆదం షఫీ, మరిది హుస్సేన్లు AP 39 CS 8972 కారులో 16/5/2025 రాత్రి సుమారు 8 గంటల సమయంలో ప్రమోద్ శ్రీనివాసులు మద్యం సేవించి హసీనా బేగం ఇంటిపైకి వచ్చి తలుపులను తన్ని ఆడపిల్లను కూడా చూడకుండా అసభ్యకరమైన మాటలతో మీడియాతో మాట్లాడేటప్పుడు బాధితురాలతో పాటు తన కుమారుడు సమీర్ ఉన్నారు.
నేను గోదా జాన్ పాల్, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం శ్రీనివాస గిరిజన కాలనీకి చెందిన గుమ్మనంపాటి హసీనా బేగం అనే అమ్మాయి తన భర్త అలాగే మరిది కుటుంబ సభ్యుల వల్ల వరకట్నపు వేధింపులు అలాగే వివిధ రూపాల్లో ఇబ్బందులకు గురి చేస్తున్నారని నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో గత 40 రోజుల క్రితం ఫిర్యాదు చేయగా సంబంధిత స్టేషన్ ఎస్ఐ గారు వారిని పిలిపించే క్రమంలో పలుసార్లు ఫోన్లు చేస్తే వాళ్ళు కేసులు కట్టండి మేము రామని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. పిలిచి 2-3 సార్లు కౌన్సిలింగ్ అనంతరం వీళ్ళ మీద ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. తదుపరి కేసు నమోదు చేసిన తర్వాత నల్లపాడికి సంబంధించిన హసీనా బేగానికి సంబంధించిన భర్త, మరిది కొంతమంది వ్యక్తులను తీసుకొని వచ్చి ఈ అమ్మాయి ఇంటిపైన రాత్రి సుమారు 8 గంటల సమయంలో ప్రమోద్ శ్రీనివాస్తో పాటు ఆదం షఫీ, ఆషాబి అలాగే హుస్సేన్ అనేటటువంటి వ్యక్తులు ఇంటి మీదకి రాత్రిపూట వచ్చి తలుపు పగలగొట్టి ఆ అమ్మాయిని అసభ్యకరంగా నానా దుర్భాషలాడి పిల్లల్ని కిడ్నాప్ చేస్తామని AP 39 CS 8972 Scorpio, నల్ల స్కార్పియో కారులో వచ్చి స్థానికులు వచ్చేసరికి పారిపోయినటువంటి నేపథ్యం ఉంది. సంబంధిత పోలీసులకు ఆ రోజు ఫిర్యాదు చేశారు, కానీ ఆ రోజే వాళ్ళని పంపించడం జరిగింది. తదుపరి ఈ అమ్మాయి మళ్ళా తిరిగి ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తే ఆ యొక్క కంప్లైంట్ని దిశ పోలీస్ స్టేషన్కి పంపించిన అనంతరం దిశ పోలీసు వారు సోమవారం కంప్లైంట్ చేస్తే గురువారం పిలిపించినటువంటి దిశ పోలీసు వాళ్ళు ఈ అమ్మాయి మీద ఇంటి మీదకి ఎందుకు వెళ్ళారు, ఎందుకు కొట్టారు, ఆ అమ్మాయిని ఎందుకు అసభ్యకరంగా ఇతర వ్యక్తులు, కుటుంబ సభ్యులు కాకుండా ఇతర వ్యక్తులు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందనే దాని మీద మాట్లాడకుండా కనీసం భర్తను కానీ ముద్దాయిలను పిలిపించకుండా అత్తామామలు పిలిపించి ఆ అమ్మాయి ఇచ్చినటువంటి కట్న కానుకల గురించి మాట్లాడి అవి తేలని పక్షంలో ఈ అమ్మాయికి మద్దతుగా కాకుండా ముద్దాయిలకి మద్దతు తెలిపి కేసు క్లోజ్ అయినట్టుగా కంప్లైంట్ చేస్తే ఈరోజు మరలా తిరిగి ఆ అమ్మాయి స్పందనకు రావడం జరిగింది. స్పందనకి వచ్చినటువంటి ఆ అమ్మాయిని ఎందుకు వచ్చావు అని బెదిరించే విధంగా సిఐ సుభాష్ని మాట్లాడటం చాలా బాధాకరం. ఈ రాష్ట్రంలో మహిళలకు అన్యాయం జరిగితే మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే మహిళా పోలీస్ స్టేషన్లో ఉండబడినటువంటి అధికారులే ఈరోజు ఆ స్టేషన్కి వెళ్ళడానికి భయభ్రాంతులు గురవుతూ ఉంటే ఈరోజు సిఐ సుభాష్ని వ్యాఖ్యలు, సిఐ సుభాష్ని ఆ రోజు ప్రవర్తించిన తీరుని ఈరోజు మాలమహానాడుగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, రాష్ట్ర ఖచ్చితంగా డీజీపీ గారి దృష్టికి, మహిళా కమిషన్ దృష్టికి, హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈరోజు ఈ పల్నాడు జిల్లా మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళినటువంటి ఫిర్యాదులు ఏ విధంగా న్యాయం జరుగుతున్నాయో, ఏ విధంగా అక్రమ మార్గంలో బాధితులు కాకుండా ముద్దాలకి కొమ్ము కాస్తా ఉన్నారో ఖచ్చితంగా దీనిపైన వెళ్తామని చెప్పేసి అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ పల్నాడు జిల్లాలో సుమారు దిశ పోలీస్ స్టేషన్లో ఉండబడినటువంటి సిఐ మీద ఎన్ని ఫిర్యాదులు వచ్చాయో భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మేము సమాచారం ద్వారా తెలుసుకుంటాం. ఇది మీడియా ద్వారా అలాగే ఉన్నతాధికారుల దృష్టికి వెళ్తాం. హసీనా బేగం మీద ఎవరైతే ఇంటి మీదకి వచ్చి దాడి చేసి అసభ్యకరంగా దుర్భాషలాడారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకునే విధంగా కేసులు నమోదు చేయకపోతే, ఉండబడేటటువంటి తల్లి కొడుకులకి కనుక న్యాయం చేయకపోతే ఖచ్చితంగా ఇది ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటానికి ప్రజా సంఘాల ద్వారా సిద్ధమవుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నమస్తే సార్, నా పేరు గుమ్మనంపాటి హసీనా బేగం. నా భర్త పేరు గుమ్మనంపాటి హసన్. నాకు 2011 గుంటూరు వాస్తువులైన గుమ్మనంపాటి బాలసైదులు గారి కొడుక్కిచ్చి నాకు వివాహం చేశారు సార్. పెళ్ళైన కాడ నుంచి కొన్ని మనస్పర్ధలు వస్తూనే ఉన్నాయి, నెట్టుకొస్తూనే ఉన్నాయి. ఇవాళకి నాకు పెళ్ళై 14 సంవత్సరాలు. 14 సంవత్సరాల నుంచి నా తల్లిదండ్రులు నా పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి. ఒక శాడిస్ట్కి ఒక సైకోకి ఇచ్చి నాకు పెళ్లి చేశారు సార్. నేను పడుతూనే ఉన్నాను. అది అయిపోయిన తర్వాత రెండేళ్ళు నా ఇంటికి వచ్చి నేను నా పుట్టింట్లో ఉండి నేను మిషన్ కుట్టుకుంటున్నాను సార్. మిషన్ కుట్టుకుంటుంటే వీళ్ళు నా అత్త తరపు వాళ్ళు వచ్చి గోళ్ళు చేయడం, ఎగబడ్డం, నా తల్లిదండ్రుల మీద ఇట్లా చేస్తున్నారు. ఈ తట్టుకోలేక నేను రూరల్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళని పిలిపించారు. నాతోటి వచ్చిన పెద్ద మనుషులతో గొడవాడుతూ ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం కట్టుకుంటారో కట్టుకోండి అని చెప్పి గోల గోల చేశారు.
ఏ ఊరమ్మా మీది?
మాది గుంటూరు అండి, గుంటూరు నల్లపాడు.
గుంటూరు నల్లపాడు రూరల్ పరిధిలో కేసు నమోదు చేశారా?
కాదు, ఇక్కడ రూరల్ స్టేషన్లో నమోదు చేశారు.
పేరు చెప్పండి స్టేషన్.
తాలూకా అండి, తాలూకా స్టేషన్లో కేసు నా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది.
నర్సాపేట.
ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత నన్ను గుంటూరు స్టేషన్లో నా మీద తప్పుడు నిందలేసి తప్పుడు సాక్ష్యాలతో దొంగతనాలు అంటగట్టి నా మీద కేసు పెట్టారండి. కేసు పెట్టి నన్ను గుంటూరు నల్లపాడికి పిలిపించారు, ఎస్పీ ఆఫీస్కి. పిలిపిస్తే వాళ్ళు ఇది చెల్లదు, ఆడపిల్ల మీద ఒక నిందలు వేయొద్దనని నా అత్తింటి నా మర్దిని నా ఆడపడుచుని వాళ్ళని బెదిరించి పంపించేశారు. పంపించిన తర్వాత మరుసటి రోజు నా ఇంటికి వచ్చి నా ఇంటి మీద ఎగబడ్డారు సార్. నా మద్యం తాగి ప్రమోద్ అని, శ్రీనివాసులని, మా కాలనీ రోడ్డు షీటర్లతో కలిసి ఈశ్వర్ రెడ్డి, నక్క కిషోర్ అని వాళ్ళతో కలిసి నా ఇంటి మీదకి వచ్చి గొడవ గొడవ చేశారు సార్. మద్యం తాగొచ్చి నా ఇంటి గేటు పగలగొట్టి నన్ను జుట్టు పట్టుకొని బయటకు లాగి నా పిల్లగాన్ని తీసుకెళ్తానని నేను చెప్పి, ఏం చూసి ఈ కేసు పెట్టావు? నా తల్లి చనిపోయిందండి రీసెంట్గా 2 నెలల క్రితం. నా తండ్రికి 75 సంవత్సరాలు, నడవలేకపోతున్నాడు. ఏం చూసి పెట్టావు ఈ కేసు? ఈ కేసు చెల్లదు, వాపస్ తీసుకుంటావా లేదా అని చెప్పి నా మరిది తాలూకు ఫ్రెండ్స్ వచ్చి నా మీద నా ఇంటి మీద ఎగబడ్డారు సార్. నా పిల్లగాన్ని తీసుకెళ్తుంటే కేకలేస్తే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి వాళ్ళని పట్టుకొని, నా కాలనీ పెద్ద మనుషులు వచ్చి వాళ్ళని పట్టుకొని రూరల్ స్టేషన్లో అప్పచెప్పారు.
ఎస్పీ గారికి ఫిర్యాదు ఇస్తే ఉన్నారా?
నేను స్పందనలో కేసు పెట్టానండి పోయిన వారం. స్పందనలో కేసు పెడితే నేను పెట్టిన కేసు వేరు, నన్ను మహిళా పోలీస్ స్టేషన్కి పిలిపించి కట్న కానుకలు మాట్లాడుకోండి, బంగారాన్ని మాట్లాడుకోండి, వైనం చేసుకోండి, సెటిల్మెంట్ చేసుకోండి అంటున్నారు. నేను స్పందనలో పెట్టిన కేసు వేరు. నా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు. నా పిల్లగాన్ని రేపు స్కూల్కి పంపించాలన్నా నాకు నా పిల్లగాడికి ప్రాణహాని ఉందండి. నైట్ పూట వీడియోలు తీసి నేను ఎటు పోయేది ఎటు వచ్చేది అన్ని వాళ్ళకి వీడియోలు పెడుతున్నారు
ఎవరు?
ఈ నా భర్త తరపు వాళ్ళు. ఇట్లా చేస్తున్నారు సార్. ఇట్లా చేస్తే నేను మహిళా పోలీస్ స్టేషన్కి నన్ను పిలిపించి ఈ సెటిల్మెంట్ చేసుకుంటారు. నేను వైనానికి రాకపోయేసరికి నన్ను ఒక రోజు పిలిపించారండి, ఈ రోజు రావాలని. నేను చెప్పాను ఒక రోజు ముందే, నా పెద్ద మనుషులు లేరు మేడం, రేపు వస్తాను అని. లేదు నువ్వు ఇప్పుడే రావాలి, ఇది కోర్టు వాయిదా లాంటిది అది ఇది అని చెప్పి పిలిపించారు. పిలిపించేసరికి బంగారం డబ్బులు తీసుకెళ్ళిపోయింది 4 లక్షలు అది ఇది అని మాట్లాడుతున్నారు. ఇదంతా అయిపోయింది. అస్సలు నేను పెట్టిన వీళ్ళని పట్టుకోలేదు సార్. వీళ్ళు నా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు, నా ఇంటి గేటు పగలగొట్టారు. నేను వీళ్ళ మీద కేసు పెడితే ఈ కేసు వదిలేసి సెటిల్మెంట్ చేసుకొని మాట్లాడుతున్నారు. నా న్యాయం జరగలేదండి. మళ్ళీ ఈరోజు స్పందనకు వచ్చా. ఈరోజు స్పందనకు వస్తే సిఐ గారు ఆమె నా ఇంటికి వచ్చి చూసినట్టు, నేను ఎవరితోనూ 3 ఏళ్ల నుంచి సహజీవనం చేస్తున్నట్టు, ఎవరితోనో తిరుగుతున్నట్టు ఇక్కడ మాట్లాడుతున్నారు.
మీదే ఊరమ్మా?
నాది ఇక్కడ నరసరావుపేట శ్రీనివాస గిరిజన కాలనీ. నాకు న్యాయం జరగలేదు సార్.
ఎవరమ్మా సిఐ గారు ఎవరు?